ఉన్నారా?
ఇది ఆరోగ్యం బాగుంది.
ఏమైంది?
ఆరోగ్యం అది ఆయాసం.
ఎక్కడ చూపించుకుంటున్నారు?
గుంటూరు.
గుంటూరు గవర్నమెంట్ లోనా ప్రైవేట్ లోనే చూపిస్తున్నారా? పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుంది. ఇంకా ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
నేను, ఆయన, ఇంకో బాబు.
ఓకే. ఇంకేదైనా ఇబ్బందులు ఉన్నాయా?
అబ్బాయి చిన్న అబ్బాయి. ఏమి ఇబ్బంది ఏం లేవు.
స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ ఎవరైనా ఉన్నారా ఇంట్లో?
మా అబ్బాయి ఉంటాడు బాబు.
తల్లికి వందనం పడిందా? డబ్బులు పడినాయా? మన గవర్నమెంట్ వచ్చాక మీకు ఎట్లా ఉంది?
బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే ఉంది కదా.
ChandrababuNaidu గారు వచ్చాక నేను ఎలా పని చేస్తున్నాను?
ఆయనకి ఆరోగ్యం
మా ఇద్దరు
ఆయన చూద్దాం. నేను బాగానే పని చేస్తున్నానా?
చేస్తున్నాం.
మన హాస్పిటల్కి వచ్చి చూపిస్తానంటే చూపించు ఒకసారి, గుంటూరు దాకా వెళ్ళకుండా. హాస్పిటల్కి వచ్చి చూపించుకుంటావా?
మధు.
మన దగ్గర అన్ని చూసే డాక్టర్లు ఉన్నారు. గుంటూరు ఇంట్లో పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఎవరు లేరు.
మన పథకాలు ఏమైనా వస్తున్నాయా ఇంట్లో వాళ్ళు ఎవరన్నా?
మాకైతే ఏ పథకాలు
మన గవర్నమెంట్ అయితే బాగుందా? ప్రశాంతంగా ఉంది. ముందు
మనకు రాకపోతే అందరికి బాగానే ఉందిలే. సరే.
నేను బాగానే పనిచేస్తున్నానా? మీకు ఎప్పుడే ఇబ్బంది ఉన్నా నేను అందుబాటులో ఉంటాను, అది మర్చిపోవద్దు. అబ్బాయి ఏం చేస్తా?
మా బాబు వేరే మాది మా అల్లుళ్ళే, మా ఆడబిడ్డ.
ఓకే. ఇక్కడ ఇల్లు ఎవరిది? ఓకే, అక్కడ నుంచి ఉంటే అలా. ఓకే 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 సరే. ChandrababuNaidu గారు వచ్చాక మన గవర్నమెంట్ ఎట్లా ఉంది మీకు?
బాగానే ఉంది.
అంతా బాగానే ఉంది. మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఏం లేవు మేడం.
లేదా? ఇంట్లో ఎవరైనా చదువుకునే పిల్లలు ఉన్నారా?
ఇద్దరు ఉన్నారు మేడం.
తల్లికి వందనం డబ్బులు
పడినాయి కానీ మేడం మా ఆయన తీసుకొని ఆయన ఎక్కడ ఉన్నాడు, ఆయన 5 సంవత్సరాలు అయిపోయింది, 3 సంవత్సరాలు అక్కడ ఉండిపోయి ఊరికాడ వేరే ఆమె ఉంచుకొని ఆ డబ్బులు కూడా ఆయనే తీసుకున్నాడు మేడం.
ఆ అకౌంట్లోకి పడినాయా? మీరు మార్పించుకోండి అమ్మా అన్ని. నా వచ్చే నెల అన్నా వచ్చే సంవత్సరం ఈ మళ్ళీ మార్పించుకోండి.
వచ్చే నెల పడతాయా మేడం?
ఇంకా ఇప్పుడు ఇంకా అది రాదు కదా వేరే దాంట్లో పడితే. ఇప్పుడైనా వెళ్ళి అవి కొట్టేపించుకొని మీకు అన్నీ మార్పించుకోండి. వాళ్ళ హస్బెండ్ అకౌంట్ లో బండి అంట, ఆయన వాడుకుంటున్నాడంట తల్లికి వందనం. ఈమె పేరు మీదకి ఏమన్నా మార్పించడానికి చూడండి నెక్స్ట్ ఆమె అన్న.
రేషన్ కార్డుకి అతన్ని డిలీట్ చేసుకోవాలి మేడం. డిలీట్ ఆప్షన్ రాలేదు
డిలీట్ అంటే 4 years అయిందంట ఆయన వెళ్ళిపోయి. మరి వీళ్ళకి తెలియలేదా అసలు ఆ డబ్బులు తల్లికి వందనం రాబోతుందని?
అంటే ఏ అకౌంట్లో పడితే తెలియక అట్లానే ఉన్నాం మేడం.
అది మనం మరి అతను వెళ్ళిపోయి 4 ఏళ్ళు అయింది కదా, మరి మీరు జాగ్రత్తగా ఉండాలి కదమ్మా.
మేడం. మీ ఆధార్ కార్డు పెట్టి
ఆధార్ కార్డు ఇక్కడికే మార్చుకున్నాం మేడం.
సరే, ఇప్పుడు దానికి లింక్ అయినా లింక్ దానికి బ్యాంక్ అకౌంట్ ఏది లింక్ అయిందో చూసి ఇప్పుడైనా మార్పించుకోండి ఈసారన్నా.
మీ ఆధార్ కార్డు లింక్ అయిన అకౌంట్ ఏదో చూస్తే దానికి పడతాయి. అది ఒకసారి చూడండి.
ఇద్దరు పిల్లలే కదా అందుకని.
ఇద్దరు పిల్లలు మేడం, చిన్న పిల్లలు, ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు మేడం.
మరి అంటే తల్లి పన్ను వస్తుంది అని తెలుసు కదా మీకు, అప్పుడైనా చెక్ చేసుకోవాల్సింది. సరే, ఈసారైనా మార్పించుకోండి.
ఉన్నారు కానీ మా బండికి వెళ్తున్నాడు.
పెన్షన్ వస్తుంది ఆయనకి?
రాలే, పెట్టుకున్నాం రాలే ఇంకా.
కొత్తవి వస్తాయి. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు కానీ మా అబ్బాయి వాళ్ళు ఒక ఊరు కాడ ఉన్నారు, ఒంగోలు.
వాళ్ళకి పడి ఉంటాయి కదా డబ్బులు, తల్లికి వందనం అదే అడుగుతుంది, డబ్బులు పడినాయి అది.
పడ్డాయి, పడ్డాయి పడ్డాయి, వాళ్ళిద్దరు పిల్లలు పడ్డాయి.
మన గవర్నమెంట్ ChandrababuNaidu గారు వచ్చాక మీకు ఎట్లా ఉంది?
బాగానే ఉందిలే మేడం.
బానే ఉందా? నేను బాగానే పని చేస్తున్నానా?
ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఏమి ఇబ్బందులు లేవు మేడం. కొద్ది పొలాలు వేసి కొద్దిగా
చెప్పారు కుళాయి ఒకటాను, ఇది వైర్ల ప్రాబ్లమ్, వైర్ల ప్రాబ్లం చేపిస్తున్నాం. కుళాయి కనుక్కొని.
కొంచెం ఆ రోడ్డు కూడా కొద్దిగా మాకు ఆ రోడ్డు కొద్దిగా గోడ పోవడానికి ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే. సరే సరే, అది నేను మాట్లాడతాను. సరే అమ్మా.